మోక్షం గురించి చెప్పండి.
గజేంద్ర మోక్షం గురించి చెప్పని అంటున్నారు. సరే. ఓం నమః శివాయ. ఓం ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వందే శివం నారాయణం బ్రహ్మదేవం వందే అంజనీసుతం వందే శ్రీ పార్వతీం లక్ష్మీం సరస్వతీం వందే జగన్మాతరం వందే సర్వఋషీణాం శ్రీదేవతానాం వందే గురూణాం గురుం వందే గుహం గణపతిం సూర్యచంద్రం వందే శ్రీ విశ్వేశ్వరం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. అందరు కొంచెంసేపు ఓంకార ధ్యానం చేసుకోండి. తమో గుణము, రజోగుణము, సత్వగుణము, జీవాత్మ, పరమాత్మ. ఈ పరమాత్మలో జీవుడు చేరినాడు అనగా ఈ పరమాత్మలో నుంచి జీవుడు విడైగో ప్రకృతిలో చేరినాడు. ఈ జీవుడు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జీవుణ్ణిగో పరమాత్మ వైపు తిప్పడము అనగా సత్వరజస్తమో గుణములే మాయ సంసారమిరిబుద్ధి సాధ్యంబు గుణకర్మ గణబద్ధమజ్ఞాన కారణంబు అంటాడు భక్త ప్రహ్లాదుడు. సంసారమనగా మాయ అనగా సత్వరజస్తమో గుణములే మాయ అని చెప్పబడింది. ఈ సంసారంలో ఈ ప్రకృతిలో ఈ జీవుడు చేరినాడు. కావున ఈ ప్రకృతిలో నుంచి ఈ జీవుని పరమాత్మ వైపు తిప్పి ప్రకృతిని వేరు చేసి ఈ చిన్ముద్ర ఇలా పట్టుకొని, ఇది చిన్ముద్ర అంటారు. ఇటు చిన్ముద్ర పట్టుకొని ఎప్పుడు మనం ధ్యానము చేయుచుండగా జీవేశ్వరులు ఐక్యత అనగా జీవుడు దేవుడు వేరుగా ఉన్నారు.
ప్రకృతిలో మాయుంది కావున ఇటు చిన్ముద్ర పట్టుకొని ఎప్పుడు ధ్యానము చేయుచుండగా అప్పుడు జీవుడు దైవాకారాన్ని పొందుతాడు, మాయాతీతుడై మహేశ్వర స్వరూపుడై భాషిస్తారు. ఇది దక్షిణామూర్తి సనకాది మహర్షులకు చెప్పినటువంటి దివ్య ముద్ర. అందుకోసమే ఈ చిన్ముద్ర ఎలా పట్టుకొని ఓంకార ధ్యానము చెయ్యండి. ఓంకారము అకారము బ్రహ్మ, ఉకారము విష్ణువు, మకారము శివుడు. అకారము వాణీమాత సరస్వతీమాత, ఉకారము లక్ష్మీమాత, మకారము పార్వతీమాత. అనగా నిరాకారమైన పరబ్రహ్మము బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో భాషిస్తున్నారు. ఆ నిరాకారమైన పరబ్రహ్మమే లక్ష్మీ పార్వతీ సరస్వతి మాతల రూపంలో భాషిస్తున్నారు. నిరాకారమైన పరబ్రహ్మమే వాణి బ్రహ్మదేవులుగా, లక్ష్మీ నారాయణులుగా, పార్వతీ పరమేశ్వరులుగా భాషిస్తూ సృష్టి స్థితిలయకారులై భాషిస్తున్నారు. ఈ ఓంకార ధ్యానము చేయుచుండగా అకారము ఉకారము మకారము అర్ధమాత్ర స్వరూపమైన ఓంకారముగా భాషిస్తుంది. రామయ్య అంటే రామయ్య ఎలా పలుకుతాడో ఓం అని ధ్యానము చేయుచుండగా ఆ పరబ్రహ్మము ఆ దేవుడు పలుకుతాడు. అందుకోసమే ఓంకారము ధ్యానము చేయుచుండగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులే నిరాకారమైన పరబ్రహ్మము త్రిమూర్తులుగా త్రిమాతలుగా భాషిస్తున్నారు. కావున ఈ ఓంకారము ధ్యానము చేయుచుండగా లక్ష్మీనారాయణులను, వాణి బ్రహ్మదేవులను, పార్వతీ పరమేశ్వరులను స్మరణ చేసుకుంటూ ధ్యానం చేయాలా. ఇలా చిన్ముద్ర పట్టుకుని కొంచెం ధ్యానం చేసుకోండి. ఓ ఈ విధంగా మీరు ప్రతిరోజు 3 గంటలు ధ్యానం చేస్తే కనిష్ట స్థితి, 6 గంటలు ధ్యానం చేస్తే మధ్యమ స్థితి, 9 గంటలు ధ్యానం చేస్తే ఉత్తమ స్థితి, 9 గంటల కన్నా ఎక్కువ ధ్యానం చేస్తే ఉత్తమోత్తమ స్థితి జీవుడు పొంది తీరుతారు. అందుకోసమే స్వామి మీరు సర్వసంగ పరిత్యాగులు, గుహలలోండి ధ్యానం చేసుకుంటారు, అన్నీ వదిలినారు, మాకు భార్య పిల్లలు బంధుజనముల మధ్యలో ఉన్నాం కదా స్వామి, మేము అన్ని గంటలు మేము ధ్యానము చేయలేము అని మీకు సందేహం కలగవచ్చును. ఈ వాక్కులు వినగానే మీరు నామజపము, నామ తపస్సు, పానీయంబులు ద్రావుచున్ గుడుపుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ దెరుగుచున్ లంక్షించుచున్ సంతత శ్రీమన్నారాయణ పాదపద్మయుగలి చింతామృత స్వాద సంధానుడై మరిషన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవర అని ఆనాడు భక్త ప్రహ్లాదుడు ఉపదేశం చేస్తాడు. ఆ భక్త ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే నీరు త్రాగుతూ అన్నము తింటూ కళ్ళు మూస్తూ తెరుస్తూ సర్వావస్థల యందు హరినామ సంకీర్తన చేసి విహరించినందువల్ల అది గృహస్థాశ్రమంలో భార్యా పిల్లల మధ్యలో ఉండి సంసార పనులు కర్తవ్య కర్మలు చేస్తూ ఈ కర్మేంద్రముల ద్వారా పనులు చేసుకుంటూ ఉంటూ మనసు ఆ భగవంతుని యొక్క పాదపద్మం యందు మీరు మనసు పెట్టి హరిచింతన చేస్తూ కర్తవ్య కర్మలు చేసుకుంటే అది గృహస్థాశ్రమంలో నామము యొక్క తపస్సు అనబడింది. జపతో నాస్తి పాతకం, సమస్త పాపములు జపము ద్వారా సమస్త పాపములు తొలగింపబడి ఆ భగవంతుని యొక్క కరుణాకటాక్షాన్ని పొంది జీవన్ముక్తుడై భాషించగలుగుతాడు. తపస్సుల గురించి నానా విధాలుగా మేము చెప్పినాము. కావున యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు చూసుకొని సబ్స్క్రైబులు చేసుకొని అన్నీ వింటూ ఉండండి. అన్నీ చెప్పడానికి సమయం ఉండదు. కావున ఇక్కడ మీరు అనుకూలముంటే ఇలా ధ్యానము చేసుకోండి. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసాశ్రమముల యందు ఏ ఆశ్రమము దేవుడు నీకు ఇచ్చినారో brahmachari సర్వసంగ పరిత్యాగి కాంత కనకాన్ని ముట్టకుంట సదా లోకశ్రేయస్సుకి తపస్సు చేస్తూ లోకానికి దారబోయడము brahmachari యొక్క ధర్మము. గృహస్థులు గృహస్థాశ్రమ ధర్మాన్ని, వానప్రస్థులు వానప్రస్థాశ్రమ ధర్మాన్ని, సన్యాసులు సన్యాసాశ్రమ ధర్మాన్ని దేవుడిచ్చిన వరము ఇది. బ్రహ్మచర్యాశ్రమం గొప్ప, గృహస్థాశ్రమం ఆశ్రమం గొప్ప, వానప్రస్థాశ్రమం గొప్ప, సన్యాసాశ్రమం గొప్ప అని కాదు. ఇక్కడ ఎవరు ధర్మాచరణను కలిగి దైవ చింతన చేస్తారో వారే గొప్పవారలు.
ఆశ్రమాలు గొప్పని కాదు, ఆధ్యాత్మిక మార్గంలో పోతూ ఎవరి ధర్మాలు మనుస్మృతిలో చెప్పినట్టు బ్రహ్మచారులు బ్రహ్మచర్య ఆశ్రమము, గృహస్థులు గృహస్థాశ్రమ ధర్మము, వానప్రస్థులు వానప్రస్థాశ్రమ ధర్మము, సన్యాసులు సన్యాసాశ్రమ ధర్మాలు, ఎవరి ధర్మాలు వారు కరెక్ట్గా పాటిస్తూ ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తే చాలు, వారందరూ దైవానుగ్రహాన్ని పొందుతారు. ఈ ఆశ్రమమే గొప్పది, ఆశ్రమము తక్కువ కాదు, మానవ జన్మ రావడమే గొప్పది. ఆ మహేశ్వరుని భజించకపోతే జీవితం వ్యర్థమవుతుంది. కావున మీరందరూ ప్రతిరోజు లేచింది మొదలుకొని పరుండ వరకు మీకు సర్వసంగ పరిత్యాగులై మీకు అన్ని అనుకూలం ఉంటే ధ్యానం చేసుకోండి, లేదా నామజపము చేసుకుంటూ గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపమును ఎప్పుడు స్మరణ చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ ధర్మాచరణ కలిగి మీరు విహరిస్తే చాలు, మీకు కూడా మోక్షం వస్తుంది. కావున మీరు ప్రతిరోజు కూడా ఇలా ధ్యానం చేసుకుంటూ ఉండండి. మరి ఇంకా నేను ఉపన్యాసము గజేంద్ర మోక్షము చెప్పండి అని మరి భక్తులు ప్రశ్నించినారు. కావున ఉపన్యాసంలోకి వెళుదాం. ఓం తత్సత్.